Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సబ్ జైలును తనిఖీ చేసిన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీ. అనంతపురం జిల్లా గుత్తి సబ్ జైలును మంగళవారం నాడు హైకోర్టు వారి ఆదేశాల మేరకు అనంతపురం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటికల్ సెక్రటరీ ఎన్. రాజశేఖర్, గుత్తి మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి బి. సాధుబాబు ఆధ్వర్యంలో గుత్తి స్పెషల్ సబ్ జైలును ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగినది. ముందుగా వారికి సబ్ జైలులో పరమేశ్వరుడు స్వాగతం పలికారు. అనంతరం సబ్ జైలు యందు బ్యారేకులు, టాయిలెట్లు, వంటగది, స్టోర్ రూమ్, రికార్డులు మరియు ఖైదీలతో సమావేశం ఏర్పాటు చేయడమైనది. మరియు గుత్తి సబ్ జైల్ సూపర్డెంట్ మహేష్ వరుడుతో మాట్లాడుతూ జైలు ఆవరణం యందు కంపోస్ట్ యార్డులు ఏర్పాటు చేయాలని తెలపడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్యానెల్ అడ్వకేట్ వి.సి. గంగాధర్ కుమార్, కోర్టు సిబ్బంది మరియు టైపిస్ట్ సాదిక్ వలి పాల్గొన్నారు.
ఏం తేడా ఉండదు ఇంకా బయటికి లోపలికి.
అవునా? అన్నమే తెప్పించేసుకుంటే మంచిది.
నేను తెప్పిస్తాను. అంటే ఫస్ట్ ఇప్పుడే లాట్.
ఎందుకంటే వాళ్ళు వచ్చేది కూడా కొంచెం అంతా బిలో పావర్టీ వల్లే వస్తుంటారు ఎక్కువ. జైలుకి వచ్చే కూర్చోండి, కూర్చోండి.